సభాధ్యక్షులు, వేదిక మీద ఉన్న పెద్దలు అందరికీ ముందుగా జై భీమ్, లాల్ సలాం. నాకన్నా ముందే నా పూర్వీకులు మాట్లాడుతున్నారు. వారు ఆపేసిన చోటు నుండే నేను మొదలు పెడతానన్నాడు మిషెల్ ఫూకో. ఇక్కడున్న పెద్దలు మాట్లాడిన తర్వాత వాళ్ళు ఎక్కడి నుంచి ఆపారో అక్కడి నుంచి మొదలు పెట్టాలని ఉంది నాకు. సభాధ్యక్షులు సమయం తక్కువ ఉంది అన్నారు కాబట్టి కొన్ని విషయాలు మాత్రమే మీ దృష్టికి తీసుకొస్తాను. ఫాదర్ ఆఫ్ డిస్కర్సివిటీ అని ఒక కాన్సెప్ట్ని మిషెల్ ఫూకో ప్రతిపాదించాడు. అంటే ప్రతి భావజాలానికి ఒక పితామహుడు ఉంటాడు అని. మార్క్సిజానికి మార్క్స్ అంటే మార్క్స్తో పాటు మిగతా వాళ్ళందరినీ కలుపుకుంటే మార్క్స్ పితామహుడు, అంబేద్కరిజానికి అంబేద్కర్ పితామహుడు, ఆ ఇద్దరు రాములు సార్కు పితామహులు. ఈ పుస్తకంలో ఉన్న సారాంశం అంతా ఇదే. లెనిన్ ఇండియాలో పుట్టి ఉంటే తప్పకుండా ఇండియాలో ఆయన కుల నిర్మూలన కోసం ముందు పోరాటం చేసేవాడు అని 1940లో బాబాసాహెబ్ అంబేద్కర్ అన్నాడు. మార్క్స్ ఇండియాకి రాలేదు, లెనిన్ ఇండియాకి రాలేదు. కానీ చాలామంది మార్క్స్ ప్రేరణతోటి లెనిన్ అంత కృషి చేసిన వాళ్ళు ఉన్నారు. కానీ వాళ్ళెవరు కులానికి వ్యతిరేకంగా పోరాటం చేయలేదు. కమ్యూనిస్టు పార్టీలు కులాన్ని ఒక ప్రధానమైన ఎజెండాగా తీసుకోవాలని గత 50 సంవత్సరాల నుండి అంతర్గత పోరాటం చేస్తున్న వ్యక్తి కామ్రేడ్ రాములు గారు. పార్టీలో ఎంత విమర్శ ఎదురైనా గత 50 సంవత్సరాలుగా తాను పార్టీలో డాక్యుమెంట్స్ పెడుతూనే ఉన్నాడు. మహాసభల సందర్భంగా కులాన్ని ఒక ఎజెండాగా తీసుకోవాలని చర్చిస్తూనే ఉన్నాడు. అది 2014 తరువాత బిఎల్ఎఫ్ రూపంలోకి మారింది. ఆ బిఎల్ఎఫ్ చేసిన కృషి అసాధారణమైనది. ఈ తెలుగు తెలంగాణ నేల మీద అది తీసుకొచ్చిన మార్పు చాలా గొప్పది. ఆ మార్పు రావడానికి ప్రత్యక్షంగా పరోక్షంగా కారకులు రాములు గారు. ఈ పుస్తకము స్ఫూర్తి ప్రదాతలు అని పెట్టారు. టైటిల్ కాస్త ట్రెడిషనల్గా ఉంది కానీ చాలా అద్భుతమైన పుస్తకం ఇది. ఎవరు స్ఫూర్తినిస్తారు?
ఎవరు స్ఫూర్తినిస్తారు అనే విషయం మీద బాబాసాహెబ్ అంబేద్కర్ గాంధీ రనడే జిన్నా అనే పుస్తకంలో వివరంగా రాశారు. ఎవరు గొప్పవాళ్ళు, ఎవరు మంచివాళ్ళు, ఇవన్నీ ఆయన విశ్లేషణ చేస్తూ ఒక మిలిటరీ జనరల్ని, ఒక నెపోలియన్ని, ఒక అలెగ్జాండర్ని గొప్పవాళ్ళు అనవచ్చా? నెపోలియన్ గెలుచుకున్న రాజ్యాలని తిరిగి వెనక్కి చూసుకుంటే కోల్పోయిన రాజ్యాలు ఎక్కువ ఉన్నాయని చెప్పాడు. జనరల్స్ యొక్క క్రూరత్వాన్ని, వాళ్ళు ఆక్రమించిన దేశాలని ఆసరా చేసుకొని వాళ్ళని గొప్పవాళ్ళు అనడానికి వీల్లేదు అని అన్నాడు. అట్లాగే చిత్తశుద్ధి కలిగిన వాళ్ళు అయినంత మాత్రాన కూడా గొప్పవాళ్ళు కాదు అని అన్నాడు. సిన్సియారిటీ ఉండాలి సమాజాన్ని మార్చటం కోసం. సిన్సియారిటీ ఒకటే సరిపోదు, దానికి ఇంటలెక్ట్ కూడా ఉండాలి అని అన్నాడు. ఆ ఇంటలెక్ట్ అంటే జ్ఞానం కలిగిన వాళ్ళు సమాజాన్ని మార్చడానికి ఒక దివిటీలాగా పనిచేస్తారు, వాళ్ళు జ్ఞానాన్ని ప్రసరింపజేస్తారు, వాళ్ళే గొప్పవాళ్ళు అన్నాడు. సిన్సియారిటీ, ఇంటలెక్ట్ రెండు ఉన్నటువంటి వాళ్ళు గొప్పవాళ్ళు. అయితే వాళ్ళు ఆచరణలో ఉండాలి. చిత్తశుద్ధి కలిగి నిజాయితీ పరులై ఉండి, నైతిక విలువలు కలిగి ఉండి, చాలా గొప్ప జ్ఞానవంతులై ఉండి, పడక కుర్చీ మేధావులుగా ఉన్నంత మాత్రాన కూడా వాళ్ళు గొప్పవాళ్ళు కారు. వాళ్ళు వాళ్ళ జ్ఞానాన్ని ప్రజల కోసము ఉపయోగిస్తూ క్షేత్రస్థాయిలో ఎవరైతే పని చేస్తారో, నాయకత్వం వహిస్తారో వాళ్ళు మాత్రమే సమాజాన్ని మారుస్తారు. అందుకే బాబాసాహెబ్ అంబేద్కర్ కుల నిర్మూలన గ్రంథంలో ఈ దేశంలో ఉన్న కుల వ్యవస్థని కాపాడడం కోసము ఇక్కడున్న ఒక బ్రాహ్మణ్ క్లాసు ఇంటలెక్చువల్ ప్రాస్టిట్యూషన్కి పాల్పడ్డది. కానీ ఏ దేశ భవిష్యత్ అయినా ఆ దేశంలో ఉన్న బుద్ధిజీవుల మీద ఆధారపడి ఉంటుంది అని అన్నాడు బాబాసాహెబ్ అంబేద్కర్. ఒక బుద్ధిజీవిగా యూనివర్సిటీలో, ఉస్మానియా యూనివర్సిటీలో చదువుకున్న వ్యక్తిగా రాములు గారు కోరుకుంటే యాక్చువల్గా యూనివర్సిటీలో ప్రొఫెసర్ అయ్యేవాడు. కానీ అలా కాకుండా ప్రజల కోసము ఒక విప్లవకారుడిగా, ఒక కమ్యూనిస్టుగా తన జీవితాన్ని అంకితం చేశాడు. 75 సంవత్సరాల ఆయన జీవితంలో 56 సంవత్సరాలకు పైగా సంపూర్ణమైన ప్రజా జీవితం ఉన్నది. ఈ 56 సంవత్సరాల కాలంలో తాను కలుసుకున్నటువంటి వ్యక్తులందరూ కూడా చాలా గొప్పవాళ్ళు. కేవలం రాములు సార్కు మాత్రమే స్ఫూర్తినిచ్చినటువంటి వాళ్ళు కాదు, ఈ మొత్తం తెలుగు సమాజానికి స్ఫూర్తినిచ్చినటువంటి గొప్ప వ్యక్తులు వీళ్ళు. కాకి మాధవరావు గారు, లేకపోతే హయగ్రీవాచారి ఆక్రమించినటువంటి భూమి పేదలకి దక్కేది కాదు, ప్రభుత్వానికి దక్కేది కాదు.
జస్టిస్ చంద్రకుమార్ గారు లేకపోతే ఆ జడ్జిమెంట్ వచ్చేది కాదు. ఈరోజు అదే మైదానములో కాళోజీ కళాక్షేత్రం నిర్మాణం అయ్యేది కూడా కాదు. వాస్తవానికి కాళోజీ కళాక్షేత్రానికి ఆ పేరు రాములు సార్ పేరు పెట్టాలి. ఆ కళాక్షేత్రానికి అన్ని ఎకరాల భూమిని కాపాడినటువంటి గొప్ప నాయకుడు. వరంగల్ జిల్లాలో ఓంకార్ గారు, భగవాన్ దాస్ గారు ఇద్దరు పార్టీని విడిచి వెళ్ళిపోయిన తర్వాత పార్టీ అస్తిత్వమే ప్రమాదంలో పడ్డ సమయంలో రాములు సారు, నాగయ్య సారు వీళ్ళు వరంగల్ పట్టణాన్ని కేంద్రంగా చేసుకొని సుమారు ఒక 30,000 మంది పేదలకి ఇంటి స్థలాలని, పేదలకి గుడిసెల్ని ఇచ్చినటువంటి వ్యక్తులు. మొత్తమే ఉనికి కోల్పోయిన పార్టీకి జీవసత్వాలు ఇవ్వడం కాదు, వరంగల్ జిల్లాలో సిపిఎం పార్టీయే బలమైన పార్టీ అనే స్థాయికి తీసుకొచ్చినటువంటి వ్యక్తి రాములు సారు, అదేవిధంగా నాగయ్య గారు. ఈ సందర్భంగా నేను ముగ్గురు వ్యక్తులకి ధన్యవాదాలు తెలియజేయాలనుకుంటున్నాను. నేను విద్యార్థి ఉద్యమంలో ఎస్ఎఫ్ఐ బాధ్యుడిగా పనిచేస్తున్నప్పుడు, ఆర్ట్స్ కాలేజీలో డిగ్రీ చదువుకుంటున్నప్పుడు నేను ఫుల్ టైమర్గా ఉన్నాను. ఆర్ట్స్ కాలేజీలో పనిచేస్తున్నప్పుడు, చదువుకుంటూ విద్యార్థి ఉద్యమంలో పనిచేస్తున్నప్పుడు, వరంగల్ జిల్లా రచయితల సంఘం సాహిత్య స్రవంతిని ఏర్పాటు చేసినప్పుడు ఒక కవి సమ్మేళనానికి నేను హాజరయ్యాను. ఆ రోజు నా కవిత్వము చూసి నన్ను మెచ్చుకొని రాములు సార్, నాగయ్య సార్ ఇద్దరు నన్ను తీసుకెళ్ళి వినయ్ కుమార్ సార్కు పరిచయం చేసి ప్రజాశక్తిలో నన్ను ప్రెస్ రిపోర్టర్గా మార్చారు. వినయ్ కుమార్ సారు, ఈ ముగ్గురికి నేను ముందుగా ధన్యవాదాలు తెలియజేసుకుంటున్నాను. 2000 సంవత్సరంలో ఎంఏ చదవడానికి యూనివర్సిటీ ఆఫ్ హైదరాబాద్కు వచ్చి 3 నెలల తర్వాత పార్టీ ఆఫీస్కి వెళ్తే మా వెంకటయ్య గారు, ఏం చేస్తున్నావా శ్రీనివాస్ అన్నాడు. సెంట్రల్ యూనివర్సిటీలో ఎంఏ చేరాను సార్ అని. ఎందుకయ్యా చదువు, ఏదైనా సంఘం చూసుకొని ఫుల్ టైమర్గా పనిచేయక బాధ్యతలు తీసుకోక అన్నాడు. మా నాగయ్య సార్ ఏమన్నాడంటే, వెంకటయ్య గారు ఆగండి, ఆయన ఏదో చదువుకుంటా అంటే చదువుకొని ఏదో సంఘం అంటా అన్నారు, నువ్వు చదువుకోవా శ్రీనివాస్ అన్నాడు. నాగయ్య గారు ఇచ్చిన, వాస్తవానికి వెంకటయ్య గారు అనగానే నేను ఏదో ఒక సంఘానికి ఫుల్ టైమర్గా పోతే అయిపోద్దని అనుకుంటున్నా. కానీ నాగయ్య గారు ఇచ్చిన ప్రేరణతోటి యూనివర్సిటీ ఆఫ్ హైదరాబాద్లో MA, PhD, post doctoral studies చేసి ఈరోజు డాక్టర్ జిలుకర శ్రీనివాస్గా మీ చేత పిలువబడుతున్నాను. పార్టీ మార్క్సిజాన్ని నాకు నేర్పింది. 8వ తరగతిలో మైబాద్లో 5 రోజుల శిక్షణా తరగతులు నిర్వహిస్తే నాగయ్య సార్, రాములు సారు మాకు 5 రోజులు క్లాసు చెప్పారు.
రామచంద్రయ్య గారు, చిట్యాల రామచంద్రం గారు నాకు 15 రూపాయలు ఇచ్చి మైబాద్ పంపించారు. ఇంకొక 15 రూపాయలు వెంకటరాజు అడుక్కొని తొర్రూరు దాకా వచ్చి తొర్రూరు నుంచి 30 కిలోమీటర్లు మల్లంపల్లి నడుచుకుంటూ పోయాను. తినడానికి తిండి లేదు, బస్ ఎక్కడానికి డబ్బులు లేవు. కానీ నా కలల్లో, నా మైండ్లో ఉన్నదంతా తెలంగాణ సాయుధ పోరాట గాథలు. భీమిరెడ్డి నరసింహారెడ్డి గారు రాసినటువంటి ఆ పుస్తకంలో, అదేవిధంగా లాంగ్ మార్చ్ పుస్తకంలో ప్రజా విముక్తి కోసం, సమాజం కోసం ఎట్లా సాయుధ పోరాటం చేసిర్రు అవన్నీ తలుచుకుంటూ నేను ఆ సైనికుల్లాగా నడుచుకుంటూ వెళ్ళిపోయాను. అప్పటి నుంచి మన దేశంలో, మన రాష్ట్రంలో విప్లవం వస్తుందని, కమ్యూనిస్టు సమాజం వస్తుందని కలలు కంటూనే ఉన్నాం. స్వతంత్రం రావడానికి ముందు నుండి వర్గరహిత సమాజం నిర్మాణం కావాలని, సోషలిస్టు సమాజం నిర్మాణం కావాలనే కల కంటూనే ఉన్నాం. 75 సంవత్సరాలుగా, నాకు తెలిసి 60 సంవత్సరాలుగా రాములు గారు ఆ కళను కంటూనే ఉన్నారు. ఆ కళ నిర్మాణం చేసుకునే, అంటే అది ఒక వాస్తవికతగా నిర్మాణం కాకముందే మనం అంత బలహీనపడ్డాం. 1970లో బీజేపీ మూడోసారి అధికారంలోకి వస్తుందని రాములు గారు ఊహించలేదు. 1980లో కూడా ఆర్ఎస్ఎస్ ఫాసిస్టు శక్తులు ఇంత బలపడతాయని ఎవరము అనుకోలేదు. నూతన ఆర్థిక విధానాలు అమలవుతున్న కాలం నుండి మనము ఫాసిస్టు శక్తులకు వ్యతిరేకంగా పోరాడుతూనే ఉన్నాము. వామపక్ష శక్తులు బలహీనపడుతూ వచ్చాయి, ఫాసిస్టు శక్తులు బలపడుతూ వచ్చాయి. ఈ వైరుధ్యాన్ని మనం ఎలా అర్థం చేసుకోవాలి? మనకి స్ఫూర్తిని పంచినటువంటి వ్యక్తుల కార్యాచరణని, వాళ్ళ ఆలోచనల్ని సమన్వయం చేసుకుంటూ ఈ సమాజాన్ని మార్చటం కోసం పనిచేసే వ్యక్తులుగా, నాయకులుగా, కార్యకర్తలుగా మనం ఎక్కడ విఫలమ అయ్యామో సమీక్షించుకోవాల్సిన అవసరం ఉన్నది. ఆ సమీక్ష కోసం మనం రాసుకోవాల్సిన అవసరం ఉన్నది. ఒక భీమిరెడ్డి నరసింహారెడ్డి గారి గాథలు విని చదివి ప్రేరణ పొందిన మా జనరేషన్కి 1990 తర్వాత జరిగిన పోరాట గాథల్ని చదువుకునే అవకాశమే లేకుండా పోయింది. ఎంత మంచి పోరాటాలు కమ్యూనిస్టులు చేశారు ఇక్కడ. మనం ఎన్ని పోరాటాలు చేశాం, ఆ పోరాట గాథలు ఏమైపోయాయి, ఆ ఫీల్డ్ వర్క్ అంతా ఏమైపోయింది, ఆ అనుభవం అంతా ఎక్కడ రికార్డ్ కాకుండా పోయింది, ఒక సైన్స్గా డెవలప్ కాకుండా పోయింది. మన పని ఒక సైన్స్గా డెవలప్ కావాలి, ఒక జ్ఞానంగా డెవలప్ కావాలి. పుస్తకాల్లోంచి మాత్రమే జ్ఞానం తయారు కాదు. పుస్తకము, అనుభవము, ఆచరణ వాటిని సిద్ధాంతీకరిస్తే, సూత్రీకరిస్తే అది జ్ఞానంగా మారుతుంది. కొన్ని లక్షల మంది కార్యకర్తల, కొన్ని లక్షల మంది ఫుల్ టైమర్ల జ్ఞానము సైన్స్గా మారకుండానే, అనుభవం సైన్స్గా మారకుండానే కాలగర్భంలో కలిసిపోయింది.
రాములు గారు నాకు ఎక్కడ నచ్చారంటే తన అనుభవాల్ని రాయడం కోసము ఆయన తాపత్రయపడుతున్నారు. ఈ వయసులో అందరూ రిటైర్ అయ్యి ఇంట్లో కూర్చుంటున్న సమయంలో తాను రిటైర్మెంట్ తీసుకోకుండా పుస్తకాలు రాస్తూ మనకి ఒక మార్గదర్శనం, మార్గనిర్దేశనం చేస్తున్నారు. రాములు గారికి మా తరము తప్పకుండా రుణపడి ఉంటుంది. నాకు భయం వేస్తున్నది ఇక్కడున్న పెద్దలందరినీ చూసిన తర్వాత, వీళ్ళ తర్వాత స్ఫూర్తి ప్రదాతలు ఎవరు అని లెక్కేసుకుంటే ఎవరు లేరు మాకు. మా జనరేషన్ తర్వాత, మా జనరేషన్ కాలంలో మీ అంత స్ఫూర్తిని పంచేంత మోరల్ క్యారెక్టర్ కానీ, పొలిటికల్ క్యారెక్టర్ కానీ, లేకపోతే మరే రకమైన క్యారెక్టర్ కానీ ఉన్నవాళ్ళు నాకు కనిపించట్లేదు. కాబట్టి సమాజమే నిర్మించుకుంటుంది వాస్తవమే, కానీ ఆ నిర్మించుకునే క్రమంలో వ్యక్తుల పాత్రని, వ్యక్తుల అనుభవాన్ని, వ్యక్తులు నిర్మించిన చరిత్రని విస్మరించరాదని బాబాసాహెబ్ అంబేద్కర్ మనకి స్పష్టంగా చెప్పాడు. అలా వ్యక్తుల కాంట్రిబ్యూషన్ని ఈ సమాజాన్ని డెమోక్రటిక్గా మార్చడానికి, ఈ సమాజాన్ని సమానత్వం దిశగా పయనింపజేయటానికి కృషి చేసినటువంటి స్ఫూర్తి ప్రదాతల్ని ఈ పుస్తకంలో రాయడం నిజంగా గొప్ప విషయం. వ్యక్తుల బలహీనతల్ని మాత్రమే చర్చకు పెడుతూ వ్యక్తుల యొక్క కాంట్రిబ్యూషన్ని గుర్తించ నిరాకరిస్తున్న సమయంలో మనం ఉన్నాం. వ్యక్తులు మరణించిన తరువాత అతని ఘనకీర్తిని కూడా కనీసము గుర్తించడానికి నిరాకరిస్తున్న సందర్భంలో మనం ఉన్నాం. గద్దరన్న గురించి చాలా అద్భుతంగా రాశాడు. గద్దరన్నను ఒక కళాకారుడుగాను, ఒక పాటగాడిగాను, ఒక రచయితగాను చూస్తే అది తప్పు. గద్దరన్న సమానత్వాన్ని కోరుకున్న ఒక విప్లవకారుడు. గద్దరన్న అంటే సమానత్వం అని రాశాడు. కానీ ఈరోజు అదే గద్దరన్న ఏ పార్టీ కోసమైతే తన జీవితాన్ని అంకితం చేశాడో, తుపాకీ తూటాలు తిన్నాడో, అదే గద్దరన్న గురించి కనీస మర్యాద పాటించకుండా మరణించిన రోజే అవమానకరమైన ప్రకటన చేసింది ఆ పార్టీ. ఆ పార్టీకి అనుబంధంగా ఉన్నటువంటి సంఘాలు కనీసం గద్దరన్న వర్ధంతి సభల్ని అధికారికంగా జరుపుకోవడానికి సిగ్గుపడుతున్నాయి, వెనకాడుతున్నాయి. ఒక వ్యక్తి బలహీనతని అంచనా వేసేటప్పుడు ఆ వ్యక్తి బలహీనతనే లేదా మెరిట్నే ప్రాతిపదికగా తీసుకోవాలా, లేదా ఆ పార్టీ నిర్మాణము, ఆ సిద్ధాంత మెరిట్ డిమెరిట్ని కూడా ప్రాతిపదికగా తీసుకోవాలనే విషయం మీద మనం పునరాలోచన చేయాల్సిన అవసరం ఉన్నది. ఏమైనా మంచి పుస్తకాన్ని వెలువరించిన మా గురువు గారు రాములు సార్కి ప్రత్యేకంగా అభినందనలు తెలియజేస్తూ, స్ఫూర్తి ప్రదాతలుగా సజీవంగా మన మధ్యనే ఉన్నటువంటి పెద్దలందరికీ విప్లవ జైభీములు తెలియజేస్తూ ముగిస్తున్నాను. Thank you. జై భీమ్.